Makara Rasi. అమ్మా, మకర రాశి వారికి ఎటువంటి ఫలాలున్నాయి ఈరోజు?
ఈ మకర రాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యంగా మీ యొక్క దగ్గర ప్రయాణాలకు అవకాశం ఒకటి, అలాగే మీకు చాలా ముఖ్యులైన అంటే అత్యంత ఆత్మీయులు మీ యొక్క కుటుంబంలోనే మీ యొక్క సోదరవర్గం మొదలైన వారితో కలిపి వారి యొక్క సహకారంతో వారితో చేసే చర్చలతో మీరు కొత్త విషయాల కోసం ఎక్కువ ఆలోచన చేస్తారు. ముఖ్యంగా ఆర్థిక విషయాలని మీరు అభివృద్ధి చేసుకోవడానికి కావచ్చు, లేకపోతే మీ నెట్వర్కింగ్ ముఖ్యంగా మీ సామర్థ్యాలను పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళే విషయంలో కావచ్చు, ఎక్కువ స్థాయిలో మీరు కృషి చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, విశ్వాసం పెరుగుతుంది.
కుంభరాశి. అమ్మా, కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది ఈరోజు?
ఈ కుంభరాశి వాళ్ళకి మాత్రం మాటల విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, గౌరవాన్ని పెంపొందించుకునే దిశగా ప్రయత్నాలు ఎక్కువ చేయాలి. వ్యక్తులతో అభిప్రాయ భేదాలు రాకుండా చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, పోటీలకు సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే వ్యక్తులతో మీ యొక్క అనుబంధం, కుటుంబ సభ్యులతో మీ యొక్క విషయాల్లో అన్ని విషయాల్లో కూడా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి. వాగ్దానాల విషయంలో కూడా తగిన విధంగా చూసుకుంటూ వ్యక్తులకి వాగ్దానాన్ని ఇవ్వడంలో చూసుకోవాలి. అలాగే కుటుంబానికి బంధువుల రాక, కుటుంబ వాతావరణంలో కొంత సందడిగా ఉండే అవకాశాలు మొదలైన వాటికి అవకాశం అనేది ఉంది. అలాగే మీ యొక్క గౌరవాన్ని పెంపొందించుకునే దిశగా సంతానం సంబంధించిన విషయాల్లో కానీ, ఇన్వెస్ట్ సంబంధించిన విషయాల్లో కానీ, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాలలో మాత్రం చాలా కీలక నిర్ణయాలు తీసుకునే ముందు సంతానాన్ని యొక్క అభివృద్ధి విషయంలో కానీ మీరు మంచి ఆత్మీయుల్ని సంప్రదించి కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మా, మీనరాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈరోజు?
మీనరాశి వాళ్ళకి ఈ రోజున వ్యక్తిగత శ్రద్ధ పెరుగుతుంది, కానీ బద్ధకం కూడా అధికంగా ఉండడం వల్ల వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకునే విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి మంచి ఆలోచనలు వస్తాయి. మంచిగా ఇతరులకు సలహా ఇవ్వగలిగిన స్థాయిలోకి ఉండి కూడా కొన్నిసార్లు వాయిదా వేసే పద్ధతి వల్ల కావచ్చు, లేకపోతే ఆటంకాలు, నిర్లక్ష్యంతో ఆకస్మికంగా వచ్చిన దాని తర్వాత చేద్దాంలే అన్న ఆలోచనతో కానీ వచ్చిన ఆలోచనలని ఉపయోగించుకోవడంలో కొంత ఆ రకమైన ఇబ్బంది వల్ల కూడా, అంటే పోస్ట్పోన్మెంట్ ఇలాంటి వాటి వల్ల కూడా మంచి అవకాశాలు చేజారిపోయే అవకాశం ఉంది కనుక తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి.